షడ్భిరంగైరుపేతాయ వివిధైరవ్యయైరపి శాశ్వతాయ నమస్కుర్మః వేదాయ చ భవాయ చ. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మశ్రీ వేదమూర్తులు కీర్తిశేషులు విష్ణుభట్ల శ్రీరామచంద్ర పౌండరీక యాజులు గారు, వారు వేదాధ్యయనం చేసినటువంటి గొప్ప పండితులు. అలానే వేదం చెప్పినటువంటి కర్మని అనుష్ఠించినటువంటి కర్మానుష్ఠాతలు. భగవత్పాద శంకరాచార్యులు చెప్పినట్లుగా వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం అని ఉపదేశించినట్లుగా వేదాధ్యయనం చేసి అందులో ఉన్నటువంటి క్రతువులని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని యథాశాస్త్రీయంగా ఆ క్రతువులన్నీ కూడా అనుష్ఠించినటువంటి గొప్ప కర్మానుష్ఠాతలు. అటువంటి వారి దర్శనం చేసుకుంటేనే మనకి ఎంతో పుణ్యం లభిస్తుంది. వేదాధ్యయనం చేయటం అనేది అందరికీ సాధ్యమయ్యే పని కాదు. అలానే వేదంలో చెప్పినటువంటి కర్మలని అనుష్ఠానం చేయటం అనేది కూడా అందరికీ సాధ్యమయ్యే పని కాదు. ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ అటువంటి లక్షణం మనకి లభించదు. లభించినప్పుడు మనం చేయవలసిన పని ఏమిటి అని అంటే, అటువంటి వారు ఎవరైతే ఉంటారో వారిని దర్శించుకుంటే చాలు. దర్శనాదేవ సాధువః అని ఒక సందర్భంలో మనకు చెప్తూ ఉంటారు. సాధు సత్పురుషుల్ని మనం దర్శించుకుంటే చాలు, మన పాపాలన్నీ కూడా పోతాయి. వెంటనే దర్శన ప్రయుక్తమైనటువంటి పుణ్యం కూడా లభిస్తుంది అని శాస్త్రాలు బోధిస్తున్నాయి. అటువంటి గొప్ప మహనీయులు వారు ఈ వేద అధ్యయన సంప్రదాయాన్ని విచ్ఛిన్నం కాకుండా భావితరాల వారికి అందించాలి అనే సంకల్పంతో విద్యార్థి ప్రోత్సాహక సభ అని ఒకటి ప్రారంభించారు అని తెలిసి చాలా సంతోషించాను. అది ఈ సంవత్సరం 5వ వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థి ప్రోత్సాహక సభ రేపు జనవరి 13వ తేదీన తెనాలిలో ఆ సభ జరుగుతోంది అని విన్నాను. చాలా ఆనందం కలిగింది.
అయితే మనకి లోకంలో ఉన్నటువంటి విద్యలలో అనేక విద్యలు మనకి కనిపిస్తున్నాయి. మానవుడు, మనిషి జీవించటానికి కావలసినటువంటి విద్యలు అనేకంగా ఉన్నాయి. వాటన్నిటి గురించి మనం ప్రస్తుతంలో మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాటి గురించి అందరికీ తెలిసిందే. అవి చదువుకుంటే ఎటువంటి ఫలితం వస్తుంది, ఎటువంటి స్థానం లభిస్తుంది, ఎటువంటి అధికారం లభిస్తుంది, ఎటువంటి ప్రయోజనం ఉంటుంది అనే విషయం అందరికీ బాగా తెలిసే ఉంటుంది. అయితే మనం మాట్లాడుకోవలసిన విషయం ఏమిటి అని అంటే వేదాధ్యయనం. ఎవరికి వారు అధ్యయనం చేస్తే సరిపోతుంది కదా, విద్యార్థుల్ని మనం ప్రోత్సహించడం దేనికి? ఎవరికి ఆసక్తి ఉంటుందో వాళ్ళు గురువు గారి దగ్గరికి వెళ్తారు, ఆ గురువు గారు వారికి విద్యను బోధిస్తారు. అట్లా వారి ఇష్టానుసారం ఆ వేదాన్ని కూడా చదువుకుంటూ ఉంటారు కదా అనే ఆలోచన చాలామందికి లేకపోలేదు. అయితే మనం ఈ వేద విద్య యొక్క ప్రాముఖ్యాన్ని, ప్రాశస్త్యాన్ని మనం తెలుసుకున్నప్పుడు ఇతర విద్యల కంటే ఈ వేద విద్య ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. ఈ వేద విద్యని మనం ఎందుకు సంరక్షించాలో, ఎందుకు ప్రోత్సహించాలో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వేద విద్య అనేది ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త ప్రజానీకానికి సన్మార్గాన్ని బోధించేటటువంటిది. సమస్త ప్రజలు వారి యొక్క జన్మని తరింపచేసుకోవటం కోసం ఏ మార్గాన్ని వాళ్ళు అవలంబించాలి, అటువంటి మార్గాన్ని వేదం బోధిస్తుంది. అంతేకాకుండా ఆ మార్గంలో కనుక వెళ్ళినట్లయితే సకల శ్రేయస్సులు వాళ్ళకి కలుగుతాయి అనేది కూడా మనకి స్పష్టంగా అర్థమవుతోంది. ఈ వేద విద్య అనేది పరమాత్మ నిశ్వాస రూపంగా సృష్టి ప్రారంభంలో ఆవిర్భవించినట్లుగా మనందరికీ కూడా తెలుసు. ఆ విషయానికి సంబంధించి ఉపనిషద్వాక్యాలు కూడా సప్రమాణంగా మనకి కనబడుతున్నాయి. ఆ విద్యని ఎవరైతే నేర్చుకోవాలి అనుకుంటున్నారో ఆ నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళని మనం తప్పనిసరిగా ప్రోత్సహించాలి. ఎందుకనంటే ఇవాళ రేపు ఏదో బాగా డబ్బులు వచ్చేస్తాయి, మంచి అధికారాలు వచ్చేస్తాయి అని ఐహికమైనటువంటి లౌకిక విద్యల వైపు అనేక మంది మొగ్గు చూపుతున్నటువంటి ఈ కాలంలో కొంతమంది మాత్రం వారి పిల్లల్ని ఈ వేద విద్య వైపుకి పంపిస్తున్నారు. ఒకప్పుడు చాలా తక్కువగా ఉండేది, ఇప్పుడు అంతకన్నా కొద్దిగా మెరుగుపడిందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా మెరుగుపడాలి, ఇంకా బాగా మెరుగుపడాలి. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఈ వేదం అనేది ఒక శబ్దరాశి. ఆ శబ్దమే జ్ఞానము. ఆ వేదంలోనే సమస్త విజ్ఞానము కూడా ఆధారమై ఉన్నది, నిగూఢంగా దాగి ఉన్నది. ఆ వేద విజ్ఞానం ద్వారానే మనకి సమస్త మంగళాలు కలుగుతాయి. ఇవాళ మనం ఆధునికమైనటువంటి కాలంలో సోషల్ మీడియా ద్వారా కానీ లేక ఇతర ఆధునికమైనటువంటి మాధ్యమం ద్వారా కానీ అనేక విషయాలు మనం వింటూ ఉన్నాం. ఏమిటవి అనంటే, గణిత శాస్త్రంలో అనేక చిక్కుముడులు ఎదురైనప్పుడు వాటి పరిష్కారానికి వేదాన్ని ఆశ్రయించారని, వేద గణితాన్ని ఆశ్రయించారని, ప్రాచీనమైనటువంటి వేద సంబంధమైనటువంటి గణిత శాస్త్రాన్ని ఆశ్రయించి అందులో చెప్పినటువంటి పరిష్కారాల ద్వారా ఆ చిక్కుముడుల్ని తొలగించుకొని ముందుకు వెళ్ళారని అని ఇలా అనేక రకాల విషయాలను మనం వింటూ ఉన్నాం. అలానే నాసా వాళ్ళు కూడా, అంతరిక్ష శాస్త్ర పరిశోధకులు కూడా వేదశాస్త్రాల్ని ఆధారంగా చేసుకొని అనేక పరిశోధనలు చేసి అందులో ఉన్నటువంటి విజ్ఞానం ద్వారా వాళ్ళు వాళ్ళ యొక్క పరిశోధనలో పరిణతిని వాళ్ళు చూపిస్తున్నారు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏమిటి అంటే, సమస్త విజ్ఞానాలు కూడా వేదంలో దాగి ఉన్నాయని. అయితే సృష్టి ప్రారంభంలో పరమాత్మ నిశ్వాస రూపంగా ఆవిర్భవించినటువంటి ఈ విజ్ఞాన రాశి ఏదైతే ఉన్నదో ఆ రాశి మనకి ఈ రోజున లభించట్లేదు. అట్లా అంటారేంటి అని మీరు ఆశ్చర్యపోవచ్చు. అంటే ఒక రాశిభూతంగా ఒక కుప్పలాగా ఆ రోజున ఆ విజ్ఞాన రాశి, విజ్ఞానం అనేది ఆవిర్భవిస్తే అందులో మనం కొన్ని గుప్పిళ్ళు మాత్రమే మనం ఈ రోజున మనం పొందగలుగుతున్నాం. కొన్ని గుప్పిళ్ళు మాత్రమే ఈ రోజున మనకి లభిస్తున్నాయి. అంటే వేదాలు, వేదాలకు సంబంధించినటువంటి శాఖలు, ఆ శాఖల్లో ఉన్నటువంటి విజ్ఞానము, ఆ విజ్ఞానము మనకి పూర్తిగా లభించాలి అంటే ఈ రోజున లభించట్లేదు, కొంతవరకే లభిస్తున్నాయి. అది కూడా చాలా తక్కువ మోతాదులో లభిస్తున్నాయి.
ఆ తక్కువ మోతాదులో లభించేటటువంటి విజ్ఞానం ద్వారానే ఈ రోజుల్లో అనేక సమస్యలకి పరిష్కారాలు దొరుకుతున్నాయి. ఆ పరిష్కారాల ద్వారానే అందరూ కూడా సుఖంగా ఆనందంగా ఉండగలుగుతున్నారు అనంటే, ఇక ఆ విజ్ఞాన రాశి మొత్తం మనకి లభించినట్లయితే మనకి ఎంత విజ్ఞానం మనం పొందగలము, ఎన్ని సమస్యలకి పరిష్కారం మనం పొందవచ్చు, వెతకవచ్చు అనేది మనం ఆలోచించుకోవచ్చు. అయితే ఈ రోజున ఆ విజ్ఞాన రాశిలో నుంచి లభించేటటువంటి కొంతవరకైనా ఆ విజ్ఞానాన్ని మనం కాపాడుకోవాలి. ఎందుకు కాపాడుకోవటం అని మనం ఆలోచించినట్లయితే, కంచి కామకోటి పీఠానికి 68వ పీఠాధిపతిగా ఉన్నటువంటి బ్రహ్మీభూతులైనటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు అనేక సందర్భాలలో వేదాల గురించి, శాస్త్రాల గురించి, మన ధర్మం గురించి అనేక ఉదాహరణల ద్వారా ప్రజలందరికీ కూడా ఉపన్యాసాలు ఇస్తూ ఒక సందర్భంలో వేదాన్ని సంరక్షించాలి అని చెప్తూ, వేద సంరక్షణ అంటే ఏమిటి అని ప్రశ్న వేసి, అందరూ కూడా వేద సంరక్షణ అంటే గ్రంథాలని ముద్రించటం, పుస్తకాలు అచ్చు వేయించటం, వీటి ద్వారా మేము వేదాన్ని సంరక్షించేశామని అనుకుంటూ ఉంటారు. అది నిజమైన సంరక్షణ అని అనిపించుకోదు. ఎప్పుడైతే ఈ వేదాన్ని అధ్యయనం చేసే వాళ్ళని మనం ప్రోత్సహిస్తామో, వాళ్ళకు కావలసినటువంటి అవసరాలని మనం దగ్గరుండి చూసుకుంటామో, అంటే ఆహార పదార్థాలు కానీ లేక ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కానీ వాళ్ళకి ఎదురు కాకుండా మనం ఎప్పుడైతే వాళ్ళకి అండగా ఉండి చూసుకుంటూ ఉంటామో అప్పుడు వేదాన్ని సంరక్షించినట్టు అవుతుంది. మనం ఎప్పుడైతే వాళ్ళకి అండగా నిలుస్తామో వాళ్ళు ఆ వేదాన్ని క్షుణ్ణంగా పూర్తిగా వాళ్ళు అధ్యయనం చేయటం కుదురుతుంది. అప్పుడే ఆ వేదాన్ని మనం సంరక్షించినట్టు అవుతుంది అని చెప్తూ ఉండేవారు. అలానే వారి పీఠాధిపత్య కాలంలో ఇద్దరు వ్యక్తుల్ని ఒక రాష్ట్రానికి పంపించి అక్కడ వేదానికి సంబంధించినటువంటి ఒక శాఖ అధ్యయనం చేసిన వాళ్ళు ఉన్నారు. వారు చాలా పెద్దవారైపోయినారు. అటువంటి వేదము మనకి దేశంలో ఎక్కడా లేదు, ఇక వారితోనే అంతమైపోతుంది అని గుర్తించి ఇద్దరు విద్యార్థుల్ని వారి దగ్గరికి పంపించి ఈ విద్యార్థులకి అక్కడ అధ్యయనం చేసేంత కాలం అంటే అక్కడ ఒక 2 సంవత్సరాలు కానీ, 3 సంవత్సరాలు కానీ, 4 సంవత్సరాలు కానీ, ఎన్ని సంవత్సరాలు అధ్యయనం పడుతుందో అన్ని సంవత్సరాల పాటు కంచి కామకోటి పీఠం ద్వారానే వారు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వారి ఆహార వ్యవస్థను కూడా ఏర్పాటు చేసి ఆ వేద శాఖని వీళ్ళు అధ్యయనం చేసే విధంగా వారు ప్రోత్సహించారు. ఆ తర్వాత ఆ ఇద్దరు విద్యార్థులు మన దక్షిణ భారతదేశానికి వచ్చి అనేక మందికి ఆ వేదాన్ని ఉపదేశం చేశారు. ఈ రోజున ఆ ఇద్దరు విద్యార్థులు అనేక మంది శిష్యుల్ని తయారు చేశారు. ఆ విధమైనటువంటి సంరక్షణ కనుక మనం చేసినట్లయితే అదే నిజమైనటువంటి సంరక్షణగా పిలువబడుతుంది. కాబట్టి వేదాన్ని అధ్యయనం చేయటానికి ఎవరైతే ముందుకొస్తున్నారో వాళ్ళకి మనం ప్రోత్సాహం చేయడం అనేది చాలా అవసరం, ఎంతో ముఖ్యం. ఈ రోజున అటువంటి విషయాన్ని గమనించేవాళ్ళు చాలా తక్కువ మంది అయిపోయారు. గమనించి కొంతమంది ముందుకు వచ్చారు. వారు చాలా ఉత్సాహంగా ముందుకొచ్చారని అనుకుంటున్నాను. ఈ విషయంలో వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఈ విద్యార్థి ప్రోత్సాహకాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా, అంటే ఇది ప్రారంభంలో 11 మందితో ఈ విద్యార్థి ప్రోత్సాహక సభ ప్రారంభించినట్లుగా విన్నాను. అది 5వ సంవత్సరం వచ్చేటప్పటికల్లా 30 మందిని ప్రోత్సహించే సభగా అది అభివృద్ధి చెందిందని విన్నాను. అదేవిధంగా మళ్ళీ 50 మంది, అలానే 100 మంది విద్యార్థుల్ని ప్రోత్సహించే దిశగా అది అభివృద్ధి చెందాలని, ఈ సభ ద్వారా ఇంకా అనేక మంది విద్యార్థులు వేదాన్ని అధ్యయనం చేసి ఆ వేదాలని సంరక్షించి ఆ వేదాల్లో ఉన్నటువంటి విజ్ఞానాన్ని లోకానికి, దేశానికి, దేశంలో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా అందించాలని కోరుకుంటున్నాను. ఈ విధమైనటువంటి ఉత్తమమైనటువంటి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి వాళ్ళందరికీ వేద పురుషుని యొక్క అనుగ్రహము, ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని ఆ వేద పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. స్వస్తి.